అవతార్ మెహర్ బాబాకి జై. దివ్య ప్రియతముడు అవతార పురుషుడైన మెహర్ బాబా బుజావే నార్ జహలతనీ కరకుద రాత్నే ఫరమాతు అనే ఈ గుజరాతీ హారతిని రాయడమే కాక బాబాయే స్వయంగా స్వరపరిచారు. అది పంతొమ్మిది వందల ఇరవై ఆరు జనవరి పదకొండో తేదీ. ఆ రోజు బాబా ఈ గుజరాతీ హారతిని రాసి రాగం కట్టి మరీ ప్రేమికులకు అందించారు. ఈరోజు మనం ఆ గుజరాతీ హారతి దాని యొక్క భావాన్ని తెలుసుకుందాం, అంటే అర్థాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే బాబా ఈ హారతి ఇదే రోజు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు జనవరి పదకొండున ఇచ్చారు కనుక అది మన బాబా ప్రేమికులకు ఒక ప్రత్యేకమైన రోజు కనుక ఆ హారతి యొక్క ప్రాముఖ్యతను, అర్థాన్ని తెలుసుకుందాం, తలుచుకుందాం మనం. ముందుగా బాబా హారతిని షహానే అనే ఆయన మరాఠీలో బాబా హారతి పాట రాశాడు. సమావేశాల్లో దాన్ని పాడుతూ ఉండేవారు. మండలి వారికి గుజరాతీలో ఒక హారతి పాట ఉంటే బాగుంటుందనే ఆలోచన రాగా బాబా వారిని ఒక పాట వ్రాయమని అడిగారు. వారు రాసిన ఏ హారతి పాట బాబాకు సంతృప్తికరంగా లేకపోయింది. అందుచే పంతొమ్మిది వందల ఇరవై ఆరు జనవరి పదకొండో తేదీన బాబా ఈ భుజావే నారజల్లతని అనే పాటను గుజరాతీలో రాసి స్వయంగా స్వరపరిచారు. అంతేగాక బాబాయే స్వయంగా పాడి వినిపించారు. ఈ గుజరాతీ హారతి బాబా సమాధి దగ్గర ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఈ హారతిని పాడతారు. ఇది ఈ హారతి భారతదేశంలోని సాంప్రదాయ సిద్ధంగా ఉన్నటువంటి భైరవి రాగంలో ఉంది. ఆ రాగాన్ని ఆధారంగా చేసుకుని ఉంది ఈ గుజరాతీ హారతి. శాస్త్రీయ సంగీతంలో బాగా ప్రసిద్ధి చెందిన రాగం ఈ భైరవీ రాగం. ఆ భైరవీ రాగాన్ని ఆధారంగా చేసుకుని బాబాయే స్వయంగా స్వరం కూడా చేశారు ఈ గుజరాతీ హారతిని. దీనిని మార్నింగ్ రాగా అంటే ఉదయం ఆలపించే రాగం అంటారు. ఇదే రాగంలో బాబా సమాధి వద్ద ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా పాడతారు. బాబా నిర్యాణ అనంతరం స్త్రీ మండలి బాబా సమాధి వద్ద ఉదయం ఐదు గంటలకు ఈ హారతిని పాడేవారు. ఈ హారతి బాబా తన మౌనం ప్రారంభించకముందే రాశారు. కాబట్టి బాబా మాట్లాడినప్పుడు విన్న కొద్ది మందిలో మన మెహరామాయి కూడా ఉన్నారు.
ఆమె అనేవారు, బాబా యొక్క గొంతు చాలా మధురంగా ఉంటుంది. ఆయనకు పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. బాబా మన కోసం అనేక బాధలు, అనేక త్యాగాలు చేశారు. ఆయన ఏదీ కూడా ఆయన కోసం ఒక్క క్షణం కూడా జీవించలేరు అన్నారు మెహరమాయి. అంతేగాక ఆధ్యాత్మిక విషయం ఏమైనప్పటికీ బాబా మానవాళి కొరకు చేసిన త్యాగాలలోకెల్లా అత్యుత్తమ త్యాగం మౌనమే అన్నారు మెహరమాయి. బాబాకు పాడడం అంటే ఎంతో ఇష్టం. ఆయనకు మధురమైన స్వరం ఉంది. అయినప్పటికీ బాబా పాటలు పాడడం విడిచిపెట్టారు. అది బాబాకు మన మీద ప్రేమ వలన మాత్రమే అంటారు మెహరమాయి. మరి మన ప్రీతమ తండ్రి మెహర్ బాబా అన్నారు, నా ఈ అవతార రాకలో అనేక ప్రార్థనలు ఉన్నాయి. వాటన్నిటిలోని అత్యంత శక్తివంతమైనది ఈ బుజావే హారతి అన్నారు మెహర్ బాబా. అందుకే బాబా అన్నారు, I would be present wherever and whenever this prayer is sung అన్నారు. అంటే ఎక్కడైతే ఈ ప్రార్థన అంటే ఈ హారతిని పాడతారో నేను వెంటనే అక్కడ హాజరవుతాను, నా హాజరు తప్పనిసరిగా అక్కడ ఉంటుంది అన్నారు మన ప్రీతమ తండ్రి మెహర్ బాబా. కాబట్టి మరి బాబా ఇచ్చిన ఈ హారతి గుజరాతీలో ఉంది కనుక దీని భావాన్ని అంటే అర్థాన్ని తెలుగులో తెలుసుకుందాం మనం అందరం. మరి గుజరాతీ హారతి యొక్క తెలుగు అర్థం ఇలా ఉంది. ఓ దైవమా, అజ్ఞానమనే దావాననాన్ని ఆర్పమని దివ్య శక్తిని శాసించు. నీ ప్రేమికులు తపించే విశ్వాసం అనే వెలుగును వారిపై ప్రసరింపచెయ్యి. ఓ మెహర్ బాబా, మా శిరస్సులను నీ పాదాలపై మోకరిల్లి ఉంచుతాము. ఓ మెహర్ బాబా, దేవుని ఆది స్థితిని తెలుసుకున్నవాడవు నీవే. సత్య సామ్రాజ్యమునకు ప్రభువు నీవే, ప్రేమికుడవు నీవే, ప్రియతముడవు నీవే. నీవు అనంత జ్ఞానపు పెను తుఫానువు, ఏకైక మహాసాగరానివి. ఓ ప్రీతమా, నీ ప్రేమికులను అనుగ్రహించి ఈజత్ యొక్క జ్ఞానాన్ని ప్రసాదించు. నీవే పరమాత్ముడవు, సర్వజ్ఞుడవు, దివ్య జ్ఞానమే నీవు. నీ దివ్య ప్రేమ మధువును త్రాగించి మమ్ములను ప్రేమోన్మత్తులను గావించు. ఓ సాకి, దివ్య మధుపాత్రను మాకనుగ్రహించు. మా జీవితాలను పణంగా నీకర్పిస్తాము. మా నావ నడిసంద్రంలో చిక్కుకుని ఉంది. నీవు నడిపిస్తేనే అది తీరం చేరుతుంది. ఓ మెహర్ బాబా, నీవే మా నావికుడవు, సంరక్షకుడవు.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. బుझावे नार जहलतनी ये कर कुदा रात ने फरमातू चलागी आशु भक्तों ने के बाटे नूर मातू आया मुर्शाद मेहर बाबा चरण पर तूज नदरिए सर कुदाना जात तीवा के फतैबे तो मेहरबातू तुझे मालिक हकीकत नो तू आशी भीने आरिफ भी तुझे दरी या वहदत मारिफत नो होई तूफातू हमोरे है रावने ऐसाले बकजे ज्ञान ईज़दनो के तू पर मात्मा ज्ञानी चने मो तारे रफातू खुदाना प्रेमनो प्यालो पिलावी मस्त हमने कर चे तुझ पर ज्ञान सदके साकिया पीदे पयमातू हमारी नाव भर दरिए तरावे तो हमें तरिए हमारा नाकुदाई मेहर बाबा चेनिगे बातू हमारा नाकुदाई మెహర్ బాబా చేనిగే బాతు బుజావే నార్ జహలతని కరకుద రాత్నే ఫరమాతు చెలాగి ఆశు భక్తో నే के बाचे नूरे मातु. अवतार मेहर बाबा की जय.